హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఆపరేషన్ చేయుట కార్యక్రమం భాగంగా మల్టీ జోన్ ఐ జి పి చంద్రశేఖర్ రెడ్డి ఎదుట ఎనభై ఆరు మంది మావోయిస్టు దళ సభ్యులు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు బీజాపూర్ సుక్మా జిల్లా సభ్యులుగా తెలిసింది. ఈ యొక్క కార్యక్రమంలో ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్, ములుగు ఎస్పీ డాక్టర్ శబరీష్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి హబీబ్ అందిస్తాడు. చెప్పండి హబీబ్.
ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఎన్కౌంటర్ల నేపథ్యంలో చాలా వరకు మావోయిస్టులు జనజీవన స్రవంతిలో మొగ్గు చూపుతున్నారు. చాలా వరకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ముందు లొంగుబాటు వైపు మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్లో ఆపరేషన్ చేయూత కార్యక్రమం భాగంగా మల్టీజోన్ ఐ జి పి చంద్రశేఖర్ రెడ్డి ఎదుట ఎనభై ఆరు మంది మావోయిస్టులు దళ సభ్యులు ఈరోజు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు బీజాపూర్ జిల్లా సుక్మా జిల్లా సభ్యులుగా తెలిసింది. మావోయిస్టుల పేరుతో చాలా వరకు బలవంతపు వసూలు ఆపాలని పోలీసులు నిర్ణయించారు. ఇది ఆదివాసీ ప్రజలకు అభివృద్ధి అడ్డంకిగా మారారు మారారు దీంతో పోలీస్ స్పెషల్ ఆపరేషన్ తలపెట్టారు. ఈ నేపథ్యంలో భాగంగా నాలుగు నెలల చరిత్ర భారీ ఎత్తున మావోయిస్టులు సభ్యులు లొంగిపోయారు. ఇప్పటి వరకు రెండు వందల మూడు రెండు వందల మంది రెండు వందల మూడు పోలీసుల ముందు లొంగిపోయారు. లొంగిపోయిన మావోయిస్టులు ఇరవై మంది మహిళలు, అరవై ఆరు మంది పురుషులు ఉన్నారు. గత నాలుగు నెలలుగా జిల్లా వ్యాప్తంగా అరవై ఆరు మంది మావోయిస్టులు అరెస్టు అయ్యారు. రెండు వందల మూడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు ఇరవై ఐదు వేల రూపాయల చెక్కు ఐజీ అందజేశారు. ముఖ్యంగా చెప్పాలంటే వరుస ఎన్కౌంటర్ నేపథ్యంలో మావోయిస్టులు ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఆపరేషన్ ఖగార్ పేరుతో కేంద్ర బలగాలు మావోయిస్టుల మీద దాడులు చేస్తున్న నేపథ్యం కనబడుతుంది. ఎందుకంటే మావోయిస్టులు స్థావరాలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు మరియు వారి యొక్క స్థావరాల దగ్గర పోలీస్ క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టు పార్టీ లేకుండా నామరూపం లేకుండా చేస్తారని అమిత్ షా చెప్పడం జరిగింది. ఆపరేషన్ కగార్ గత ఏడాది జనవరి నాలుగున మొదలైనప్పటికీ ఇప్పటి వరకు నాలుగు వందల మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో నేల కొరగడం జరిగింది. మరియు మావోయిస్టులు మరియు రెండు వందల మూడు మంది మావోయిస్టులు లొంగి పోలీసుల ముందు లొంగిపోయారు. యాభై ఏళ్ల నక్సల్స్ ఉద్యమ పోరాటం చేసింది మాత్రం కొన ఊపిరితో ఉంది. నా ఛత్తీస్గఢ్ దండకారణ్యం అంతా వార్ జోన్గా మారింది. వేలాది మంది భద్రతా బలగాలు నక్సల్స్కి వేటాడి వెంటాడి ఎన్కౌంటర్లో చేస్తున్న నేపథ్యం కనబడుతుంది. ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో మావోయిస్టులు ఉన్నారు. చాలా వరకు లొంగుబాటు వైపు మొగ్గు చూపుతున్నారు. ఛత్తీస్గఢ్ దండకారణ్యం మొత్తం వార్ జోన్గా మారింది. భద్రతా బలగాలు అబుజ్మడ్ని ఆక్రమించుకున్నారు. మావోయిస్టులు మావోయిస్టులు మాత్రం అందుకనే దిక్కుచోతని పరిస్థితుల్లో శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాము అని అంటున్నారు. కానీ ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి మాత్రం శాంతి చర్చలు మాత్రం మా పరిధిలో లేదు, శాంతి చర్చలు మాత్రం మా పరిధిలో లేవు, అది ప్రభుత్వం చూసుకుంటుంది. ప్రభుత్వం బట్టి నిర్ణయాలను బట్టి ఉంటుంది. కానీ మా పరిధిలో మాత్రం చర్చలు మాత్రం ఏం ఏం చేయలేము. ముఖ్యంగా చెప్పాలంటే నక్సల్స్ చేయబట్టి అమాయక ప్రజలు బలవుతున్నారు అని ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఎందుకంటే ములుగు జిల్లాలో నక్సల్స్ అమర్చిన మందు పాత్ర పేలి అమాయక ప్రజలు అడవుల్లో కట్టెల కోసం వెళ్ళినప్పుడు ఆ ఆ యొక్క మందు పాత్ర మీద కాలు వేయడంతో అమాయక ప్రజలు ప్రాణాలు పోయే కనబడుతుంది. ఆ యొక్క మందు పాత్రలు పేలి అమాయక ప్రజలు ప్రాణాలు పోయే పరిస్థితి కనబడుతుంది. ఇకనైనా మరియు మీరు జనజీవన స్రవంతిలో కలవాలని ఐజీపీ చంద్రశేఖర్ రెడ్డి మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ మరియు ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ మరియు వారితో పాటు పోలీస్ అధికారులు ఉన్నారు. సుమలత.
నాట్య నాట్య మండలి అని, గ్రామ రక్షక దళం అని, ఇవన్నీ వాళ్ళ కమిటీ, వాళ్ళకి సంబంధించిన కమిటీలు ఇందులో పనిచేస్తున్నారు. వీళ్ళంతా మొత్తం ఎనభై ఆరు మంది ఈరోజు సరెండర్ అవడం జరిగింది. మరి వారు మా కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజు గారు, వారి అధికారులు, మా ఇన్స్పెక్టర్లు వాళ్ళందరూ మంచి వాళ్ళందరినీ తో మాట్లాడి నమ్మకం వచ్చే విధంగా, ఎందుకంటే ఇప్పుడు మరి వీళ్ళంతా ఎక్కువగా వీళ్ళంతా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. మాట్లా మా కన్విన్స్ చేయడం, మర్యాదపూర్వకంగా ఫ్రెండ్లీగా చేయడం వలన వారికి నమ్మకం వచ్చి ఇక్కడ మా మీద నమ్మకంతో వచ్చి ఈరోజు మా దగ్గరికి రావడం జరిగింది. మరి మేము కూడా వారికి ప్రభుత్వం తరఫున వారికి రావాల్సిన రివార్డ్ అమౌంట్ కూడా వాళ్ళకి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరి చేతులలో కొందరికేమో అకౌంట్లో వారి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయింది, చెక్కులు ఇవ్వడం జరిగింది. కొంతమందికి ఏమో క్యాష్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో ఏసీఎం మెంబర్స్కి ఒక్కొక్కరికి నాలుగు లక్షలు ఇవ్వడం జరిగింది. పార్టీ అంటే నలుగురు ఉన్నారు, నలుగురికి నాలుగు, ఒక్కొక్కరికి నాలుగు లక్షలు చొప్పున ఇవ్వడం జరిగింది ఏసీఎం సభ్యులు. పార్టీ మెంబర్స్ ఐదు మంది ఉన్నారు, వారికి ఒక్కొక్క లక్ష ఇవ్వడం జరిగింది. ఇంకా మిగిలిన సభ్యులందరికీ ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఇది వారికి ఇప్పుడు వచ్చిన వెంటనే వారికి ప్రభుత్వం నుంచి లభించాల్సిన రివార్డ్ అమౌంట్ మేము ఎట్లాంటి జాప్యం లేకుండా మా ఉన్నతాధికారులు ఇంట్రెస్ట్ తీసుకొని మా డీజీ గారు, మా అధికారులు వాళ్ళంతా ఇమ్మీడియట్గా వారికి ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా తప్పకుండా మా ఉద్దేశం ఇప్పుడు ఈ విధంగా మావోయిస్టు పార్టీ అంటే ఇట్లాంటి వాళ్ళందరినీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావడమే, శాంతియుతంగా తీసుకురావాలనేదే మా ఉద్దేశం. కాబట్టి ఇంకా ఉన్న వాళ్ళు కూడా, ఇంకా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా గుర్తించండి. గుర్తించి హింసను విడనాడి ఈ ముందుకు వస్తే తప్పకుండా మేము చేయూతనిస్తాము. మరి ఈరోజు ఈ విధంగా ఈ- ఇట్లా అంత ఇంతమందిని ఎనభై ఐదు మంది ఎనభై ఆరు ఎనభై ఆరు మందిని ఈ విధంగా తీ- తీసుకురావడంలో, మా బయటికి తీసుకురావడంలో, జనజీవన స్రవంతిలో తీసుకురావడానికి కృషి చేసిన మా పోలీస్ అధికారులు అందరికీ, ఈ ములుగు ఎస్పీ శబరీష్ యాక్చువల్ వచ్చేది ఉండే కానీ రా రాలేకపోయారు. ములుగు ఎస్పీ శబరీష్ గారికి, కొత్తగూడెం ఎస్పీ రోహిత్ రాజ్ గారికి, ఇంకా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, ఇన్స్పెక్టర్స్, డి డిఎస్పీలు, మా కింద ఎస్ఐలు అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఇంకా మాకు ఎల్లవేళలా మాకు సహాయ సహకరిస్తున్న సిఆర్ సిఆర్పిఎఫ్ కమాండెంట్స్ ఆ, కమల్ కమల్ వీర్ గారు, వారు ఇక్కడనే ఉండి, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడనే ఉంటున్నారు ఉండి, ప్రీతా గారు, హిమాంశు గారు, వారి స్టాఫ్ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ, ఇంకా మా కృషి ఇదే విధంగా కొనసాగిస్తాము. కొనసాగించి ఇంకా తప్పకుండా మావోయిస్ట్ పార్టీ సభ్యుల్ని మేము చ- మా కలుస్తాము. కలిసి వాళ్ళని కూడా పూర్తిగా ఆ, మ- వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళని కూడా అందరినీ ఈ హింసను వి- విడనాడి జనజీవన స్రవంతిలో కలవడానికి మా ప్రయత్నాలు ఇట్లనే కంటిన్యూ చేస్తాం. ఇప్పుడు ఏసీఎం సరెండర్ అయ్యారు ఇప్పటివరకు. అయితే ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు ఆ, జరిగి కొన్ని మందుపాతరలు పేలడం వలన ఆ, వివిధ ప్రాంతాల్లో, అంటే కొత్తగూడెంలో, ములుగులో కొంతమంది సివిలియన్స్ కూడా ఆ, గాయపడడం జరిగింది. వాళ్ళందరికీ మేము వెంటనే ఉమ్, వాళ్ళందరినీ హాస్పిటల్కి తీసుకెళ్లి మా పోలీస్ శాఖ తరఫున వారికి ట్రీట్మెంట్ ఇప్పించడం కూడా జరిగింది. ఏ, కాబట్టి ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ ఫర్దర్ జరగకుండా ఉండడానికి ఏ, మళ్ళీ మేము మా తరఫున అన్ని చెకింగ్ చేస్తున్నాము. బీడీ టీమ్స్తో కూడా మేము అన్ని చెక్ చేస్తున్నాము. ఏమైనా మందు పాత్రలు ఏమైనా ఉన్నా సరే. ఈ మధ్యనే ఒక ఈ పూసుగుప్ప క్యాంపు సమీపంలో ఒక మ- ఆ, ఒక మందు మ- మందు పాత్రలను కూడా గుర్తించడం జరిగింది. గుర్తించి దాన్ని నిర్వీర్యం కూడా చేయడం జరిగింది.